హాయ్ అండి. అమెరికాలో కమ్యూనిటీ హౌస్లు ఇలా ఉంటాయండి. ఒకదాని అమ్మట ఒకటి, ఒకదాని అమ్మట ఒకటి, ఒకదాని అమ్మట ఒకటి, అట్లా పక్క పక్కనే ఒకేలాగా ఒకే లెవెల్లో ఉంటాయి. చూసారా? ఇది వెనక వైపు లైన్. ఇంకోటండి, ఇక్కడ ఎవరైనా ముందు వైపు కూర్చోరు. ఇంటికి ముందు వైపు ఉండరండి జనం, వెనక వైపు కూర్చుంటారు. ఎవరైనా వెనక వైపు కూర్చోవాల్సిందే. ఇదిగోండి మా ఇంటికి కూడా ఇది వెనక వైపు. మేము ఇక్కడ కూర్చోం. అవి చైర్స్ అవి ఇట్లా ఇట్లా ఉంటాయి కమ్యూనిటీ హౌస్లో. చెప్పండి, ఇండిపెండెంట్ హౌస్, ఇండిపెండెంట్ హౌస్లో ఇలా ఉంటాయి. దూరంగా దూరంగా ఉంటాయి. ఒక ఒక ఇంటికి ఒక ఇంటికి ఒక్కొక్కళ్ళ ఇల్లు ఎకరం, ఎకరంన్నర, రెండు ఎకరాలు అట్లా కూడా ఉంటాయి ఇండిపెండెంట్ హౌస్లు. కమ్యూనిటీ మాత్రం అట్లా ఒకదానమ్మట ఒకదానమ్మట ఒకటి అట్లా ఉంటాయి. ఇండిపెండెంట్ హౌస్లు ఏమో ఇట్లా ఉంటాయి. ఒక ఇంటికి ఒక ఇంటికి దూరంగా ఉంటారు. ఇది ఇట్లా ఉంటాయి. ఇది ఇంటికి వెనక వైపు అన్నమాట. అదొక ఇల్లు. ఇట్లా ఫెన్స్ పెట్టుకుంటారు. ఇంటికి చుట్టూ ఇట్లా ఫెన్స్ వేయించుకుంటారు. ఇండిపెండెంట్ హౌస్కి అవతల ఇల్లు అది, అదిగో ఎదురిల్లు. అదిగో అది ఇండిపెండెంట్ హౌస్. ఇట్లా ఉంటాయండి ఇల్లు. మంచిగా ఉంటాయి. లోపల కూడా అన్ని సౌకర్యాలతోటి చక్కగా ఉంటాయి. ముందు వైపు మెయిన్ రోడ్డు ఉందండి ఇంటికి, మా కూతురు వాళ్ళ ఇల్లు. ఇది వెనక వైపు.
అవి కమ్యూనిటీ హౌస్లు అట్లా ఉంటాయి. ఓకే అండి, బాయ్.